Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. Headline: Unpacking the global happiness rankings. Unpacking అంటే సాధారణంగా విప్పి చూడడం అని చెప్తుంటాం, కానీ ఇక్కడ విశ్లేషించడం లేదా లోతుగా అర్థం చేసుకోవడం అనే ఉద్దేశంలో చెప్పుకోవాలి. ఇక్కడ the global happiness, ప్రపంచ ఆనంద ర్యాంకింగ్లను లేదా ప్రపంచ సంతోష ర్యాంకింగ్లను విశ్లేషించడం లేదా లోతుగా అర్థం చేసుకోవడం. Why is Finland the happiest country in the world for the eighth year in a row while India languishes at one eighteen? ఇది క్వశ్చన్ రూపంలో ఉంది. Why is ఎందుకు ఉంది, Finland the happiest country in the world for the eighth year in a row, ఎనిమిదో సంవత్సరం వరుసగా ఫిన్లాండ్ ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైనటువంటి దేశంగా ఎందుకు ఉంది? The happiest country, అత్యంత సంతోషకరమైనటువంటి దేశంగా. ఏ కంట్రీ అది? ఫిన్లాండ్. ఇన్ the world ప్రపంచంలో, ఫర్ the eighth year ఎనిమిదో సంవత్సరం, ఇక్కడ ఫర్ అనేది ప్రిపోజిషన్, ఎనిమిదో సంవత్సరానికి, ఇన్ ఎ రో వరుసగా. చాలా ఇంపార్టెంట్ చూడాలి. ఈ ఫిన్లాండ్ని తీసుకొచ్చి ఈ వై ప్లేస్లో వై లేకుండా కేవలం ఫిన్లాండ్ అనేది ఉంటే Finland is the happiest country in the world for the eighth year in a row అంటే ఫిన్లాండ్ ఎనిమిదో సంవత్సరం వరుసగా ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైనటువంటి దేశంగా ఉంది అని చెప్పొచ్చు. ఇక్కడ ఇదనే వెర్బ్ ముందు ఫిన్లాండ్ వస్తే అది పాజిటివ్ వాక్యం అవుతుంది. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి ఇది క్వశ్చన్ రూపంలో ఉంది. Why is Fin why is Finland the happiest country in the world for the eighth year? ఎనిమిదో సంవత్సరం వరుసగా ఫిన్లాండ్ ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైనటువంటి దేశంగా ఎందుకు ఉంది? వైల్ అదే సమయంలో, India languishes at one eighteen. India అంటే భారతదేశం, లాంగ్విషెస్ అంటే నిలిచిపోయింది. ఎట్ వన్ ఎయిటీన్, నూట పద్దెనిమిది దగ్గరే నిలిచిపోయింది అంటే దిగజారిపోయింది, పెరగడం లేదు. లాంగ్విషెస్ అంటే నిలిచిపోవడం. ఎనిమిదో సంవత్సరం వరుసగా ఫిన్లాండ్ ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైనటువంటి దేశంగా నిలవగా భారత్ ఎందుకు నూట పద్దెనిమిదవ స్థానంలోనే నిలిచింది అనేది ఇక్కడ ప్రశ్న. అలాగే ఇంకొక ప్రశ్న, How can Pakistan, which is struggling with political instability and recurring International Monetary Fund bailouts, score higher than India, the world's fastest growing major economy? ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. How can Pakistan పక్కన కామా ఉంది, అలాగే ఇండియా పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం పాకిస్తాన్కే సంబంధించింది. మీరు ఇలా కంటిన్యూస్గా చదివితే అర్థం కాదు, ఇక్కడ స్టాప్ చేయాలి. ఇక్కడ పాకిస్తాన్ పక్కన కామా నుంచి ఇండియా పక్కన కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం పాకిస్తాన్కి సంబంధించింది. ఒకసారి చెప్పుకుందాం. Which is struggling, ఏదైతే పోరాడుతుందో అదే ఆ పాకిస్తాన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which is struggling with political instability, రాజకీయ అస్థిరతతో పోరాడుతుంది. అండ్ మరియు recurring International Monetary Fund bailouts, తరచూ జరుగుతున్నటువంటి అంతర్జాతీయ ద్రవ్యనిధి సహాయ ప్యాకేజీలతో పోరాడుతుంది. రికరింగ్ అంటే పదే పదే, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ బెయిలౌట్స్ అంతర్జాతీయ ద్రవ్యనిధి సహాయ ప్యాకేజీలను పదే పదే కోరుతూ ఉంటుంది. బెయిలౌట్స్ అంటే సహాయం. స్కోర్ హయ్యర్ దాన్ ఇండియా, భారతదేశం కంటే ఎక్కువగా. రాజకీయ అస్థిరత, తరచూ జరుగుతున్నటువంటి అంతర్జాతీయ ద్రవ్యనిధి సహాయ ప్యాకేజీలతో పోరాడుతున్నటువంటి పాకిస్తాన్ భారతదేశం కంటే ఎక్కువగా స్కోర్ సాధించింది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలి? How can Pakistan, the world's fastest growing major economy, దీన్ని కనెక్ట్ చేయాలి. పాకిస్తాన్ ఎలా ప్రపంచంలో అత్యంత వేగంగా పెరుగుతున్నటువంటి ప్రధాన ఆర్థిక వ్యవస్థగా అయింది భారతదేశం కంటే? వరల్డ్స్ అంటే ప్రపంచం యొక్క, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అత్యంత వేగంగా పెరుగుతున్నటువంటి, మేజర్ ఎకానమీ ప్రధాన ఆర్థిక వ్యవస్థగా అయింది భారతదేశం కంటే ఎక్కువగా. పాకిస్తాన్ రాజకీయ అస్థిరతతో కూడుకొని ఉంది, అలాగే అంతర్జాతీయ ద్రవ్యనిధి సహాయాలను పదే పదే కోరుతూ ఉంటుంది. అలాంటిది భారతదేశం కంటే ఎక్కువగా ప్రపంచంలో అత్యంత వేగంగా పెరుగుతున్నటువంటి ప్రధాన ఆర్థిక వ్యవస్థ అయింది. ఇది ఒక క్వశ్చన్ మార్క్. How can అలా అవగలదు? How can Pakistan the world's fastest growing major economy? ఇలా చదవాలి. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం పాకిస్తాన్కి సంబంధించింది. నాకు ప్రతిరోజు న్యూస్ పేపర్ కొంచెం లేట్గా వస్తుంది కాబట్టి నేను నిన్నటి ఎడిటోరియల్ పేజ్ అయితే ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ న్యూస్ పేపర్ నాకు ముందుగా అందుబాటులో ఉంటే ఏ రోజు పేపర్ ఆ రోజు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. దయచేసి మీరు అర్థం చేసుకోగలరు. ఏ రోజు ఎడిటోరియల్ పేజ్ అయినా కూడా మీరు వొకాబులరీ నేర్చుకోవచ్చు, అలాగే ఫ్రేజెస్, ఇడియమ్స్, అన్ని రకాల అంశాలను ఈ ఎడిటోరియల్ పేజ్ నుంచి నేర్చుకోవచ్చు. మీరు వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. మీరు ఇలా ప్రతిరోజు హైప్ చేస్తూ ఉండండి. ఎన్ని హైప్లు ఎక్కువ యాడ్ అయితే ఆ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. మీరు వీడియో చూస్తూ, లైక్ చేస్తూ, హైప్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలు ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలను అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. ఎవరైనా నాతో మాట్లాడాలి, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని మీ కాంటాక్ట్ నెంబర్ తెలియచేస్తూ ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేస్తాను. నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవడానికి లింక్ను కూడా ఈ డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. ఆ లింక్ను క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోగలరు. What does this really say about how we define happiness? What does this really say? నిజంగా ఇది ఏం చెబుతుంది? అబౌట్ గురించి, how we define happiness, సంతోషం లేదా ఆనందాన్ని నిర్వచించేది అసలు ఏంటనే ప్రశ్న మనకు వస్తుంది. ఇవన్నీ కూడా క్వశ్చన్స్. నిజంగా ఇలా మీరు ప్రతిరోజు ప్రతి వాక్యాన్ని చాలా డీటెయిల్గా చదువుతూ అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. The World Happiness Report twenty twenty five by the Wellbeing Research Centre at Oxford again places Finland, Denmark, Ireland and Sweden at the top. The World Happiness Report twenty twenty five, ఇక్కడ కామా ఉంది, అలాగే ఈ ఆక్స్ఫర్డ్ పక్కన కామా ఉంది. Oxford Wellbeing Research Centre విడుదల చేసినటువంటి వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు బై అంటే చేత. ఈ కామా పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which was released అని రాసుకోవచ్చు. అంటే దేని చేత అయితే విడుదల చేయబడిందో అదే ఈ the World Happiness Report two thousand twenty five అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which was released by the Wellbeing Research Centre at Oxford. Oxford Wellbeing Research Centre విడుదల చేసినటువంటి వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు. అగైన్ మళ్ళీ ప్లేసెస్ నిలిచాయి లేదా ఉంచింది Finland, Denmark, Ireland and Sweden at the top. ఈ అన్ని దేశాలు మళ్ళీ అగ్రస్థానంలో నిలిచాయి. ఎట్ the top అంటే అగ్రస్థానం. రెండు వేల ఇరవై ఐదు రిపోర్ట్లో కూడా అంటే చాలాసార్లు ఇవి ప్రపంచంలో అత్యంత సంతోషకరమైనటువంటి దేశాలుగా ఉంటున్నాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అవే దేశాలు ఉన్నాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ఉపయోగపడుతుంది, జనరల్ నాలెడ్జ్కి ఉపయోగపడుతుంది, అలా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. India score is four point three eight nine of ten, averaging one twenty four over the years. Pakistan is one nought nine. India score is భారత score four point three nine of ten, పదిలో నాలుగు పాయింట్ మూడు ఎనిమిది తొమ్మిది. యావరేజింగ్ ఇరవై సంవత్సరాలుగా సగటున నూట ఇరవై నాలుగో స్థానం. ఓవర్ the years అంటే సంవత్సరాలుగా, యావరేజింగ్ సగటున. Pakistan is one nought nine. Pakistan నూట తొమ్మిదవ స్థానం, మనది నూట ఇరవై నాలుగు, ఈ సంవత్సరం నూట పద్దెనిమిది. సంవత్సరాల తరబడి అదే ర్యాంకింగ్ ఉంటుంది. The contrast seems puzzling against the economic and social realities of both nations. The contrast అంటే తేడా, ఇది సబ్జెక్ట్. సీమ్స్ అనిపిస్తుంది, సీమ్స్ పజిలింగ్ ఆశ్చర్యం కలిగిస్తుంది, against the economic and social realities of both nations. ఈ ఇద్దరి సామాజిక ఆర్థిక వాస్తవాల దృష్ట్యా ఈ వ్యత్యాసం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎకానమిక్ ఆర్థిక పరంగా అండ్ మరియు సోషల్ రియాలిటీస్ సామాజిక వాస్తవాల దృష్ట్యా ఈ రెండు దేశాల మధ్య చూస్తే ఈ వ్యత్యాసం అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. వాస్తవానికి మరియు ఈ ర్యాంకింగ్కి చాలా వ్యత్యాసం ఉన్నట్లు కనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది. India with a three point seven trillion G D P is the world's fifth largest economy. Pakistan's three seventy five billion G D P is barely ten percent of that. India భారతదేశం, మళ్ళీ ఇక్కడ కామా ఉంది, అలాగే జీడిపి పక్కన కామా ఉంది. భారతదేశం మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ జీడిపితో is the world's Fifth largest economy, ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. Is the world's ప్రపంచం యొక్క ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ, ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లతో. Pakistan's three hundred seventy five billion G D P is barely ten percent of that. Pakistan మూడు వందల డెబ్బై ఐదు బిలియన్ జీడిపి భారత జీడిపిలో పది శాతం కూడా కాదు. పాకిస్తాన్స్ పాకిస్తాన్ యొక్క three seventy five billion G D P is barely అంటే చాలా తక్కువగా, టెన్ పర్సెంట్ ఆఫ్ that, పది శాతం కూడా కాదు. మన దేశం యొక్క జీడిపి మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లు అయితే పాకిస్తాన్ యొక్క జీడిపి మూడు వందల డెబ్బై ఐదు బిలియన్లు. అంటే భారతదేశం యొక్క జీడిపిలో పది శాతం కూడా కాదు. బేర్లీ అంటే చాలా తక్కువగా. India's digital economy is booming and its infrastructure is expanding, whereas Pakistan survives on repeated bailouts. India's digital economy, భారతదేశ డిజిటల్ ఆర్థిక వ్యవస్థ, is booming, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, వేగంగా విస్తరిస్తుంది, బూమింగ్. అండ్ మరియు ఇట్స్ అంటే దాని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు is expanding భారీగా పెరుగుతున్నాయి. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే ఉంది. Is expanding, is booming. Booming అనేది వి ఫోర్, ఎక్స్పాండింగ్ అనేది వి ఫోర్. Is అనేది హెల్పింగ్ వర్బ్, ఇక్కడ ఈజ్ అనేది helping verb. India's digital economy అనేది సబ్జెక్ట్ ఈ రెండిటికి కూడా. ఇక్కడ it's infrastructure అనేది సబ్జెక్ట్. సో ఈ రెండు కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే ఉన్నాయి. వేరాస్ అయితే లేదా కాగా, Pakistan survives on repeated bailouts. Pakistan మాత్రం వరుసగా వచ్చే ఆర్థిక సహాయాలపైనే ఆధారపడి ఉంది. పాకిస్తాన్ సర్వైవ్స్ అంటే ఆధారపడి ఉంది లేదా జీవిస్తుంది. ఆన్ రిపీటెడ్ బెయిల్అవుట్స్ అంటే వరుసగా వచ్చే సహాయాలపైనే ఆధారపడి ఉంది. Yet Pakistan appears happier. Yet అయినా కూడా పాకిస్తాన్ అపియర్స్ హ్యాపియర్, పాకిస్తాన్ ఎక్కువగా సంతోషంగా ఉందా? అపియర్స్ కనబడుతుందా? హ్యాపియర్ సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తుందా? ఇక్కడ క్వశ్చన్ మార్క్లో ఉంది. Is happiness an economic measure, a perceptual one, or a proxy for something else? Is happiness an economic measure? ఆనందం లేదా సంతోషం ఆర్థిక ప్రమాణమా? ఎకనామిక్ అంటే ఆర్థిక, మెజర్ అంటే ప్రమాణం. ఇది అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్తో స్టార్ట్ చేసాం కాబట్టి, ఇక్కడ హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ చేసాం కాబట్టి ఇది క్వశ్చన్ రూపంలో ఉంది. ఆనందం లేదా సంతోషం అనేది ఆర్థిక ప్రమాణమా? పెర్సెప్చువల్ వన్ భావాల మీద ఆధారపడి ఉందా లేదా అవగాహనల మీద ఆధారపడి ఉందా? పెర్సెప్చువల్ అంటే భావాలు లేదా అవగాహనలు, అవగాహనల మీద ఆధారపడి ఉందా? ఆర్ లేదా a proxy for something else, లేదా మరో దానికి ప్రతిరూపమా? ఇక్కడ ప్రాక్సీ అంటే ప్రతిరూపం కూడా అనొచ్చు. ఫర్ సంథింగ్ ఎల్స్ మరో దానికి ప్రతిరూపమా? ఈ ఆనందం అనేది ఆర్థిక ప్రమాణమా, అవగాహనలు లేదా భావాల మీద ఆధారపడిందా, లేక మరో దానికి ప్రతిరూపమా? పాకిస్తాన్ ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నప్పటికీ ప్రపంచ ఆనంద ర్యాంకింగ్లో మాత్రం భారతదేశం కంటే ముందుంది. The mirage of metrics. The mirage అంటే ఒక భ్రమ లేదా మాయాజాలం, ఆఫ్ మెట్రిక్స్ కొలమానం లేదా సూచకాలు. మిరాజ్ అని పలకాలి, ఎంఐఆర్ఏజిఈ. The report relies on the Gallup World Polls Cantril ladder where people rate their life from zero to ten, linked with six variables: G D P per capita, social support, life expectancy, freedom, generosity and corruption perception. But perceptions are slippery. The report ఆ నివేదిక, రిలైస్ ఆధారపడి ఉంది. ఇక్కడ రిపోర్ట్ అనేది సబ్జెక్టు, రిలైస్ అనేది వి ఫైవ్, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. On the Gallup World Polls Cantril ladder, ఈ నివేదిక అనేది గ్యాలప్ వరల్డ్ పోల్స్లోని క్యాంట్రిల్ ల్యాడర్ మీద ఆధారపడి ఉంది. Where people rate their life from zero to ten. ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే ప్రజలు తమ జీవితం జీరో నుండి పది వరకు రేటింగ్ ఇస్తారో అదే ఈ Gallup World Polls Cantril ladder. People rate their life, వారి యొక్క జీవితాలకు రేటింగ్ ఇస్తారు ఫ్రమ్ జీరో టు టెన్ ఈ గ్యాలప్ వరల్డ్ పోల్స్ క్యాంట్రిల్ ల్యాడర్లో. లింక్డ్ విత్ సిక్స్ వేరియబుల్స్, ఈ స్కోరు ఆరు భిన్నమైన అంశాలకు అనుసంధానించబడింది. లింక్డ్ అంటే అనుసంధానించబడింది, విత్ సిక్స్ వేరియబుల్స్ ఆరు భిన్నమైన అంశాలకు అనుసంధానించబడి ఉంది. వారిచ్చే నివేదిక అనేది ఆధారపడి ఉంది. ఎవరిపై ఆధారపడి ఉంది? ఈ Gallup World Polls Cantril ladder వారు ప్రజలు ఇచ్చే రేటింగ్లను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆరు భిన్నమైన అంశాలకు అనుసంధానించబడి ఉన్నటువంటి ఈ రేటింగ్లను బట్టి వారు రిపోర్ట్ అనేది ఈ నివేదికను ఇస్తారు. జీడిపి పర్ క్యాపిటా అంటే వ్యక్తిగత స్థూల దేశీయోత్పత్తి, సోషల్ సపోర్ట్ సామాజిక మద్దతు, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఆయుర్దాయం, ఫ్రీడమ్ స్వేచ్ఛ, జనరాసిటీ ఉదారత, అండ్ కరప్షన్ పర్సెప్షన్ అవినీతి గురించిన అభిప్రాయం. పర్సెప్షన్ అంటే అభిప్రాయం. But perceptions are slippery. Perceptions అంటే అభిప్రాయాలు, ఆర్ స్లిప్పరీ అంటే జారిపోయేవి, అంటే ఇవి ఎప్పుడు నిలకడగా ఉండకపోవచ్చు, అవి మారుతూ ఉంటాయి అభిప్రాయాలు అనేటటువంటివి. Societies with low expectations often report higher happiness because people adapt to hardship. Societies సమాజాలు, విత్లో ఎక్స్పెక్టేషన్స్ తక్కువ అంచనాలు ఉన్నటువంటి సమాజాలు, ఆఫెన్ తరచుగా, రిపోర్ట్ నివేదిస్తాయి. సొసైటీస్ విత్లో ఎక్స్పెక్టేషన్స్ అనేది సబ్జెక్ట్, రిపోర్ట్ అనేది వి వన్, నివేదిస్తాయి. హయ్యర్ హ్యాపీనెస్ ఎక్కువ సంతోషాన్ని వ్యక్తపరుస్తాయి. Because ఎందుకంటే, పీపుల్ అడాప్ట్ టు హార్డ్షిప్ ఎందుకంటే ప్రజలు కష్టాలను అలవాటు చేసుకుంటారు. అడాప్ట్ టు అంటే అలవాటు చేసుకోవడం, ఇక్కడ ఇది వెర్బ్. హార్డ్షిప్ కష్టాలను అలవాటు చేసుకుంటారు. In vibrant democracies such as India, rising aspirations and constant media scrutiny can lower perceived satisfaction even as well-being improves. In vibrant democracies such as India, భారతదేశం లాంటి చైతన్యమైనటువంటి ప్రజాస్వామ్యాల్లో, ఇన్ వైబ్రెంట్ అంటే చైతన్యవంతమైనటువంటి, డెమోక్రసీ ప్రజాస్వామ్యాలు, సచ్ యాజ్ ఇండియా భారతదేశం వంటి చైతన్యమైన ప్రజాస్వామ్యాల్లో, రైజింగ్ ఆస్పిరేషన్స్ పెరుగుతున్నటువంటి ఆకాంక్షలు, ఆస్పిరేషన్స్ అంటే ఆకాంక్షలు, అండ్ మరియు, కాన్స్టెంట్ మీడియా స్క్రూటినీ స్థిరమైనటువంటి మీడియా పరిశీలన, కాన్స్టెంట్ అంటే స్థిరమైనటువంటి, మీడియా స్క్రూటినీ మీడియా పరిశీలన, can lower perceived satisfaction ప్రజలు భావించే సంతృప్తి తగ్గిపోవచ్చు. Can lower తగ్గించగలవు, పర్సీవ్డ్ సాటిస్ఫాక్షన్ పర్సీవ్డ్ సాటిస్ఫాక్షన్ ప్రజలు భావించే సంతృప్తి తగ్గిపోగలదు. ఈవెన్ యాజ్ వెల్బీయింగ్ ఇంప్రూవ్స్ వాస్తవిక జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నా కూడా ప్రజలు భావించే సంతృప్తి తగ్గిపోవచ్చు. వేటి వలన? పెరుగుతున్నటువంటి ఆకాంక్షలు మరియు స్థిరమైన మీడియా పరిశీలన కారణంగా వాస్తవిక జీవన ప్రమాణాలు పెరుగుతున్నా కూడా ప్రజలు భావించే సంతృప్తి తగ్గిపోవచ్చు. When citizens expect better governance or cleaner cities, dissatisfaction reflects higher expectations, not misery. When citizens expect better governance or cleaner cities, ప్రజలు మెరుగైన పాలన లేదా శుభ్రమైన నగరాలను ఆశించినప్పుడు, వెన్ అంటే అప్పుడు, సిటిజన్స్ పౌరులు, ఎక్స్పెక్ట్ ఆశించినప్పుడు, ఎక్స్పెక్ట్ అనేది ఇక్కడ వి వన్, సిటిజన్స్ అంటే పౌరులు సబ్జెక్ట్, బెటర్ గవర్నెన్స్ మెరుగైన పాలన, ఆర్ లేదా క్లీనర్ సిటీస్ శుభ్రమైనటువంటి నగరాలను ఆశించినప్పుడు. Dissatisfaction reflects higher expectations. Dissatisfaction అసంతృప్తి, రిఫ్లెక్ట్స్ ప్రతిబింబిస్తుంది, హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ అసంతృప్తి అధిక ఆశలను ప్రతిబింబిస్తుంది. Not misery దుర్భరతను కాదు, దుర్భర స్థితిలో ఉండే స్థితిని కాదు. అసంతృప్తి అనేది దుర్భర స్థితిని చూపలేదు, అధిక ఆశలను ప్రతిబింబిస్తుంది. That paradox explains why the United States has fallen to twenty four despite record wealth, while the Nordic nations with high taxes but deep social trust dominate. The paradox ఈ విరుద్ధం, ఎక్స్ప్లెయిన్స్ వివరిస్తుంది, why the United States has fallen to twenty four America చారిత్రాత్మక సంపద ఉన్నప్పటికీ ఇరవై నాలుగో స్థానానికి పడిపోయింది. The United States America has fallen అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The United states అనేది సబ్జెక్టు, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఫాలెన్ అనేది V three. To twenty four ఇరవై నాలుగో స్థానానికి పడిపోయింది. డిస్పైట్ రికార్డ్ వెల్త్ చారిత్రాత్మక సంపద ఉన్నప్పటికీ, డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, వైల్ అదే సమయంలో the Nordic nations Uttara Europe దేశాలు, నార్డిక్ నేషన్స్ అంటే ఉత్తర యూరోప్ దేశాలు, విత్ హై ట్యాక్సెస్ ఎక్కువ పన్నులు ఉన్నప్పటికీ, అధిక పన్నులు ఉన్నప్పటికీ, but deep social trust dominate లోతైన సామాజిక నమ్మకం ఉన్న ఉత్తర యూరోప్ దేశాలు అగ్రస్థానంలో నిలుస్తున్నాయి. ఎందులో? ఈ గ్లోబల్ హ్యాపీనెస్ ర్యాంకింగ్స్లో, ప్రపంచ ఆనందకరమైనటువంటి ర్యాంకింగ్లో ఈ ఉత్తర యూరోప్ దేశాలు అగ్రస్థానంలో నిలుస్తున్నాయి. అమెరికా చారిత్రాత్మక సంపద ఉన్నప్పటికీ ఇరవై నాలుగో స్థానానికి పడిపోయింది. అయితే అధిక పన్నులు ఉన్న లోతైన సామాజిక నమ్మకం ఉన్నటువంటి ఉత్తర యూరోప్ దేశాలు అగ్రస్థానంలో నిలుస్తున్నాయి. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.